ఈ రోజు వరకు కూడా ఖాళీగానే ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు ఏం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఏం చేసినట్టన్నా? డిఎస్సి ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని చెప్పాడు, 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గులేదా చంద్రబాబు, 7,000కే ఉద్యోగాలు ఇస్తున్నావని ఆ రోజు తిట్టిపోశాడు. మరి ఇదే 5 సంవత్సరాలు గడిచిపోయింది, అదే 23,000 ఉద్యోగాలు ఈ రోజుకి ఖాళీగా ఉన్నాయి. మొన్న ఎలక్షన్లు వస్తున్నాయి, 2 నెలలు ఉన్నాయనగా ఇప్పుడు ఒక దగా డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్న వాడు ఒక దగా డిఎస్సి 6,000తో నోటిఫికేషన్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి 2 నెలలు ఉంది అనంగా నోటిఫికేషన్ ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు కావాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? ఎందుకేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ప్రజల కోసం నిలబడే వాళ్ళు, ప్రజల కోసం ఆలోచన చేసేవాళ్ళు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు కదా నాయకులుగా ఉండాలి. రాజశేఖర్ రెడ్డి గారు ఎలా పనిచేశాడు? అదే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి, కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఎప్పుడైనా వచ్చారా అన్నా జగన్మోహన్ రెడ్డి గారు? రాజశేఖర్ రెడ్డి గారు ప్రజా దర్బార్ అని రోజుకు వేల మందిని కలిశాడు. ఏ అవసరం ఉంటే అది ఇల్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా, ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, ఆరోగ్యశ్రీ కావాలన్నా అని వేల కొద్ది నేరుగా వెళ్ళి కలిసే వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారిని. ఉందా అలాంటి రోజులు ఇప్పుడు ఉన్నాయా? అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఎలాంటి నాయకుడు అన్నా ఒకసారి ఆలోచన చేయండి. రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు రాజశేఖర్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయిన 2 నెలలకే రచ్చబండకని బయలుదేరి వెళ్ళి చచ్చిపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఏం అవసరం ఉందన్నా? ప్రజలు ఓట్లేశారు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యాక 2 నెలలకే మళ్ళీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని బయలుదేరి వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర్ రెడ్డి గారు. అలా కదా ఒక నాయకుడు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వచ్చారా? 5 సంవత్సరాలలో ఎప్పుడైనా బయటకు వచ్చారా? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి, మీతో పనుంది కాబట్టి, మీరు ఓట్లేసే యంత్రాలు కాబట్టి, బటన్ నొక్కాలి కాబట్టి ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరాడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మళ్ళీ 8 లక్షల కోట్ల అప్పు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదా, మన బిడ్డల ఉద్యోగాలు, మన పోలవరము, మన రాజధాని అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ 20 లక్షల ఇల్లులు కడతానని మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా? అన్నా ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పని నాయకుడు, మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందన్నా?
మద్యపాన నిషేధం అయిందా? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా వాళ్ళు ఏది అమ్మితే అదే కొనాలి. ప్రపంచంలో ఎక్కడా లేవు వీళ్ళు అమ్మేటివి, ఇక్కడే ఉన్నాయన్నా. భూమ్ భూమ్ అట, స్పెషల్ స్టేటస్ అట, క్యాపిటల్ అట, డిఎస్సి అట, ఎక్కడా లేవు ప్రపంచంలో ఇవి, మనకే ఉన్నాయి. వీళ్ళు అమ్మిందే కొనాలట, వీళ్ళకి ఎంత కమ్మితే అంతకే కొనాలట. ఇది ఎక్కడి చోద్యం అన్నా ఆలోచన చేయండి. ఇక్కడ లిక్కర్ మాఫియా జరుగుతుంది. నాసిరకం మందు అమ్ముతుంటే 25% మంది ప్రజలు మన రాష్ట్రంలో ఈ మందు తాగి లివరు కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఒక్క హెల్త్ ఆడిట్ లేదు, ఓన్లీ క్యాష్ అట కదా, డిజిటల్ పేమెంట్స్ ఏమీ లేవు. అంటే ఎంత మద్యం అమ్ముతున్నారు? సేల్స్ ట్యాక్స్ ఎంత, స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత? ఒక ఆడిట్ ఉందా? పాడుందా? పద్ధతి ఉందా? ఏముందన్నా? మొత్తం అంతా లిక్కర్ మాఫియా జరుగుతుంది. ఖర్చులన్నీ పెరిగిపోయాయి. 60 రూపాయలు బాటిల్ ఉంటే క్వార్టర్ బాటిల్ బయట ఇక్కడ 200 ఉందమ్మా అంటున్నారు. మీ దగ్గర నుంచి అమ్మా మీకు బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి కింద మీకు ఇచ్చేది ఎంత తల్లి? ఇద్దరు బిడ్డలకి ఇస్తారన్నారు కదా 15,000. మరి ఎంతమందికి ఇస్తున్నారు? ఒక్కరికే. మిగతా బిడ్డను ఏం చేస్తున్నారు తల్లి? దత్తత తీయకపోయారా? జగన్మోహన్ రెడ్డి గారికి దత్తత ఇచ్చేయండి ఇంకో బిడ్డని. రాజశేఖర రెడ్డి గారు 11 సరుకులు ఇచ్చేవాడు రేషన్లో, అవునా? ఎన్ని ఇస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు? 2. మరి ఎలా బతకాలి? గ్యాసు, నూనె, చక్కెర అన్ని ధరలు పెరిగిపోయాయి. పెట్రోల్, డీజిల్, గ్యాసు అన్ని పెరిగిపోయాయి. ఆర్టీసీ అయితే 5 సార్లు పెంచారు, కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచారు, హౌస్ ట్యాక్సీలు అన్ని, చెత్త మీద పన్ను అన్ని పెంచుకుంటూనే పోతున్నారు. మరి మీకు ఇచ్చేదేమిటి తల్లి బటన్ నొక్కుతూ? మీకు ఇస్తున్నది 100 రూపాయలు, మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది 1000 రూపాయలు. అర్థమవుతుందమ్మా? మీకు ఇస్తున్నది మట్టి చెంబు, మీ దగ్గర నుంచి తీసుకుంటున్నది వెండి చెంబు. అందుకే చెప్తున్నాం ఆలోచన చేసి ఓట్లు వేయండి అని. అమ్మా ఈరోజు ప్రజలకు మేలు జరగాలి.